శివస్య పత్రి గురురాజపుత్రి సువర్ణద్యా మర్హేశభూషాః కళ్యాణగౌరీ శుభమంగళార్తి వధూవరాభ్యాం వరదా భవంతు. కాళేశ్వర ముక్తీశ్వరాభ్య నమః. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో తేదీ 25/2/2025 నుండి 27/2/2025 వరకు మాఘబహుళ ద్వాదశి నుండి మాఘబహుళ చతుర్దశి వరకు ప్రయాణిక దీక్షగా శ్రీ మహాశివరాత్రి మహోత్సవాలు కాళేశ్వర ముక్తీశ్వర దేవాలయంలో ప్రారంభంగా పోతున్నవి. 25వ తారీఖు రోజున ఉదయం 6 గంటలకు సరస్వతి మరియు పార్వతీ అమ్మవార్లకు పూర్ణాభిషేకము, ఉదయం 10 గంటలకు గణప పూజ, పుణ్య ఆవాచనము, దీక్షావస్త్రధారణ, రక్షాబంధనము, అఖండ దీపస్థాపన, మండపాదేవతా పూజలు, సాయంత్రం 4 గంటలకు అగ్నిప్రతిష్ఠ, రుద్రహోమము కార్యక్రమం నిర్వహించబడుతుంది. రాత్రి 8 గంటలకు ఎదుర్కోలు సేవ గ్రామ పురవీధుల గుండా స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాల యొక్క ఎదుర్కోలు సేవ నిర్వహించబడుతుంది. 26వ తేదీ రోజున మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ఉదయం నుండే భక్తులందరూ కూడా స్వామివారికి రుద్రాభిషేకాలు చేసుకుంటారు. అందరూ కూడా త్రివేణి సంగమ గోదావరి నది తీరాలకు వెళ్ళి స్వామి స్నానాలు ఆచరించుకొని ఆ నదీ జలాలతోటి, గోదావరి నీళ్లతోటి స్వామివారిని అభిషేకిస్తారు. సాయంత్రం 4 గంటల 35 నిమిషాలకు శ్రవణ నక్షత్రయుక్త కటకాలగ్నమందు శ్రీ శుభానంద ముక్తీశ్వర స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. రాత్రి 12 గంటలకు లింగోద్భవకాల పూజ, అనంతరం కాలరాత్రి చండీ హవనం కూడా నిర్వహించబడుతుంది. 27వ తారీఖు రోజున ఉదయం మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు హవనము, అలాగే పూర్ణాహుతి బలి.